తలరాతను కూడా మార్చగల హరినామ జపం. ఒక రైతు విత్తనాలను భూమిలో నాటినప్పుడు అవి నేలలో సరిగ్గా పడినా తల్లకిందులుగా పడినా కూడా మొక్క మాత్రం పైకే వస్తుంది. అలాగే భగవన్నామాన్ని ఏ విధంగా జపించినా సత్ఫలితం తప్పకుండా లభిస్తుంది. మంత్రజపం ద్వారా అన్ని అవరోధాలు తొలగిపోతాయి. అయితే కర్మ అనేది ఉంది కాబట్టి కర్మ భూమిపైన జన్మించాం. భగవంతుడు ఎవరి కర్మను వారి చేతే రాయిస్తారు. కారణం కర్మ ఆత్మ పరమాత్మ అంశ. దేహంతో ఉన్నంత వరకే జీవికి స్వార్థం, ఆశ, నేను, నాది, భయం ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఆత్మ వివేకం కలిగింది. మనలో పంచభూతాలు ఉంటాయి. నిద్రావస్థలో దేహానికి ఒకే ఒక్క భూతం మటుకే కాపలాగా ఉంటుంది. మిగిలిన నాలుగు భూతాల్లో ఒకటి మన పాపపుణ్యాలకు పద్దు రాస్తుంటుంది. అదే చిత్రగుప్తుడు. చిత్రమైన ఆత్మ గుప్తంగా దాగి ఉండి పాపపుణ్యాలు లెక్క రాస్తుందన్నమాట. మిగిలిన మూడు భూతాలు మన ఆలోచన బట్టి ఎక్కువగా ఏది తలుస్తుంటామో దాన్ని చూస్తూ ఉంటుంది. నిద్రలో వెంటనే లేవగానే కాసేపు ఎక్కడ ఉన్నాం, ఎటువైపు ఉన్నాం అర్థం కాదు. కారణం ఏంటంటే మిగిలిన భూతాలు దేహంలోకి చేరాక కానీ మనకు పూర్తి స్పృహ రాదనమాట. అందుకే వెంటనే లేచి వెళ్ళకూడదు. రెండు నిమిషాలు ఆగి భగవంతుడి నామాన్ని పలుకుతూ పడక దిగాలి. లేకపోతే ఒక్కోసారి కాస్త అనారోగ్యంతో ఉన్నవారికి ప్రాణం పోయే ప్రమాదం కూడా జరుగుతుంది. ఆధ్యాత్మిక సాధనలో ఉన్నవారు అధికంగా కృష్ణనామ జపం చేసేవాళ్ళు స్వప్నంలో పుణ్యక్షేత్రాలు, దైవ దర్శనం పొందటానికి కారణం ఇదే. ఎక్కువగా వాళ్ళు తలచే బృందావనం, మధుర, పండరీపురం, తిరుమల, అయోధ్య, శ్రీరంగ క్షేత్రాన్ని దర్శిస్తూ ఉంటారు. ఆస్ట్రల్ జర్నీ స్వప్నంతోనే మొదలై తర్వాత ఎరుకలో చేసే ధ్యానంలో కూడా అది సాధ్యమవుతుంది. దేహాన్ని విడిచిన జీవుడు తిరిగి పరమాత్మలో చేరలేక అధికంగా రోదిస్తాడు. విలువైన మానవ జీవితాన్ని పాపకర్మల ద్వారా వృధా చేసుకున్నందుకు బాధపడతాడు. అయితే ఆ కర్మల్లో పుణ్యకార్యాలు కూడా చేసుకుని ఉంటే మళ్ళీ మానవ జన్మ లభిస్తుంది. కానీ వారు చేసుకున్న పాపం పుణ్యం ఆధారంగా స్వర్గం నరకం చేరుకుంటారు. కానీ వైకుంఠ ప్రాప్తి మాత్రం లభించదు. వైకుంఠ ప్రాప్తి లేదా గోలోక ప్రాప్తి కలగాలంటే గురు పరంపరలో చేరి గురువుని స్వీకరించి గురువు ఇచ్చిన హరినామాన్ని జపించి భక్తియుక్త సేవ చేసి గురువు చెప్పిన మార్గంలో వెళ్తే తప్ప గోలోకం చేరుకోలేరు.
ఏ విధమైన జీవితం గడిపితే వారికి విముక్తి లభిస్తుందో ఆ విధంగా రాసుకుంటారు. తమ తలరాత కాబట్టి ఎక్కడ రాసేటప్పుడు స్వార్థం కలుగుతుందో అని చెయ్యి వెనక్కి పెట్టి చూడకుండా తలరాతను నుదుటి గీతలుగా రాసుకుంటారు. నీ తలరాత నీచే రాయబడింది. నువ్వు అనుభవిస్తున్న జీవితం నీ కర్మానుసారం నువ్వు కోరుకున్నదే. అందుకనే దేవుడు నాకు ఎందుకు ఇలాంటి జీవితం ఇచ్చాడు అని భగవంతుని ఎప్పుడూ నిందించకూడదు. ఎటువంటి పాపపుణ్యం చేసిన వారైనా, ఎంత నీచులు దౌర్భాగ్యులు అయినా, రాక్షస స్వభావం ఉన్నవారు అయినా, ఎవరైనా దైవ ఆరాధనకు అర్హత ఉన్న వాళ్ళే. నేను ఇది చేయవచ్చా అని ఎవరూ సందేహించాల్సిన పని లేదు. కారణం, భగవంతుడికి భేదభావం లేదు. బ్రతికి ఉన్నంతకాలం మళ్ళీ మళ్ళీ అవకాశం భగవంతుడు ఇస్తూనే ఉంటాడు మారడానికి. అలాగే ఒక బాధతో పాటు మంచిని, మంచి అవకాశాన్ని కూడా ఇస్తూనే ఉంటాడు. అది గుర్తించాలి. అంటే నీ బుద్ధికి వివేకం ఉండాలి. అది కలగాలి అంటే ఆధ్యాత్మిక సాధన, హరే కృష్ణ మహామంత్రం జపం, సేవ, పారాయణం, సత్సంగం, గురుసేవ, ఆలయ దర్శనం, వైష్ణవుల సేవ, ఇలా ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుంటే తక్కినవన్నీ దానెమ్మటే వెన్నంటే వస్తాయి. మనసు నిలకడకు ముందు కలియుగంలో హరినామ జపమే ముఖ్య ఆయుధం, ఆధారం కూడా. గొప్ప మార్పుకి అవకాశం హరే కృష్ణ నామం. ఈ నామం నామ జపమే కలియుగంలో భగవంతునికి అను భగవంతుని అనుగ్రహాన్ని పొందటానికి అదే ఆయుధం అని మనకి అనేక సార్లు మనకి చెప్తున్నారు. ఇలా దేహాన్ని ఎవరి కర్మ వాళ్ళే రాసుకుంటారు, మళ్ళా ఆ కర్మని వాళ్ళే తప్పించుకోగలరు. ఎట్లా అంటే ఆ హరినామ జపం ద్వారా మళ్ళా ఆ కర్మని వాళ్ళే తప్పించుకోగలరు అని మనకి దీని ద్వారా చక్కని సందేశం మనకి తెలియజేశారు. ఓం ఓం సర్వే జనా సుఖినో భవంతు.